వచ్చిన ఎన్నికల ఫలితాలు అందరూ బాగా గమనించారు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఆశించిన దానికంటే చాలా భిన్నంగా జరిగింది. ఇలాంటి ఫలితాలు వస్తాయని మేము ఎప్పుడూ ఊహించలేదు. ఎందుకంటే దేశంలోనూ రాష్ట్రంలోనూ ఏ రాష్ట్రంలో కూడా లేని ప్రజా ప్రజలకు ఉపయోగపడే అనేక పథకాలు పెట్టడం, మధ్యతరగతి దిగువ మధ్యతరగతి వర్గాలని అభివృద్ధిలో తీసుకురావడానికి అనేక పథకాలు పెట్టడం జరిగింది. దీన్ని అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా దాన్ని బాగా అప్రిషియేట్ చేశారు. ఈ పథకాలే కాకుండా గ్రామాల్లో ఒక నెట్వర్క్, ఒక హాస్పిటల్స్ ఏంటి, స్కూల్స్ అన్నీ కూడా పెట్టడం, ఇది కూడా అభివృద్ధి చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇంత అభివృద్ధి జరిగినప్పటికీ కూడా ఇంత ఓటమి, కనీ విని ఎరగనటువంటి ఇలాంటి ఓటమి రావడం అనేది ఇది చాలా ఒక విషమ పరిస్థితి కింద మాకు అనిపించింది. కాకపోతే రాజకీయాలు అంటే ఎప్పుడూ కూడా పోటీలో గెలుపు ఓటములు ఉంటాయి. ఓటమి జరిగిన తర్వాత మేము దీన్ని అనాలిసిస్ చేసుకుంటాము, చేసుకుంటున్నాము ఒక్కొక్క ఒక్కొక్కటే. మరి ప్రధానంగా మేము భావించేది కొన్ని వర్గాల్ని మనం విస్మరించాము అని చెప్పి అనిపిస్తుంది. కొన్ని వర్గాల్ని విస్మరించడం మూలంగా ఆ వర్గాలు ఈ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయడం. ఎందుకంటే ఒక టెన్ పర్సెంట్ ఓట్లే మనకు మనకు వచ్చిన తేడా, ఫార్టీ పర్సెంట్ వచ్చినాయి. ఇది మనకి ఒక ఫిఫ్టీ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ వస్తూ వచ్చి గెలుపులో గెలు వెళ్ళే వాళ్ళం. ఆ గెలుపు టెన్ పర్సెంట్ ఎక్కడిందంటే మనం ఏ వర్గాలను విస్మరించామో ఆ వర్గాలు మనకు ఓటు వేయలేదు. దాన్ని ఇక్కడి నుంచి బాగా అటువంటి మళ్ళా అవన్నీ మనం కవర్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని, అలాగే ఇప్పుడు ఏదైతే గెలిచిన ప్రభుత్వాన్ని వారిని అభినందిస్తూ, ముఖ్యంగా జనసేన ఆ లీడర్ని, ఎందుకంటే గేమ్ చేంజరు ఆ లీడరే అసలు అయ్యారు. అలాగే తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఈ ముగ్గురు యొక్క ఒక కూటమిని అభినందిస్తూ రాష్ట్రానికి దేశానికి ఉపయోగపడే పనులు ఎక్కువ చేస్తారని, అలాగే మన రాష్ట్రం యొక్క ఎంపీలు, మన రాష్ట్రంలో ఉండే ఎమ్మెల్యేలు మూలంగా దేశానికి కూడా చాలా అవసరం ఉంది కనుక కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈరోజు మన మీద ఆధారపడింది కనుక మరి చంద్రబాబు నాయుడు గారు, ఇతర నాయకులు అందరూ కూడా ఎక్కువ నిధులు తీసుకొచ్చేలాగా, ఏదైతే విభజన హామీలు మనకు రావస్తున్నాయో అది వచ్చేలాగా, ఏదైతే పోలవరానికి మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేలాగా, ఇలాగా ఎన్ని యూనివర్సిటీలు రావాలి, సెంట్రల్ హాస్పిటల్స్ ఎన్ని రావాలి, ఇవన్నీ కూడా కేంద్రం నుంచి వచ్చేలాగా వారు పూర్తిగా కృషి చేయాలని, మరి మేము శాసన మండలి సభ్యులుగా ఇంకా ఐదు సంవత్సరాలు మేమంతా ఉంటాము. మేము శాసన మండలిలో ఈ ఉండే ప్రభుత్వానికి పూర్తిగా సపోర్ట్ ఇస్తూ, మంచి కార్యక్రమానికి పూర్తిగా సపోర్ట్ ఇస్తూ, నిర్ణయాత్మక సలహాలు సూచనలు చేస్తూ ఈ యొక్క ప్రజల అభివృద్ధికి పూర్తిగా మేము దోహదపడతామని, మరి ఎటువంటి వైసీపీ కార్యకర్తల మీద ఎవరు దాడులు అవి ఏమాత్రం చేయకూడదని, వైసీపీ కార్యకర్తలు కూడా సంయమనం పాటించి ఈ యొక్క ఎన్నికల్లో విజయం ఒక వచ్చిన మాత్రాన ఎవరు కూడా ఆవేశాలకి లోను కాకుండా ఉండాలని మరి దాన్ని పూర్తిగా నేను కోరుకుంటూ, మరి ఖచ్చితంగా మేము అంతర్గతంగా చర్చించుకుంటాము, మాలో లోపాలు సవరణ చేసుకుంటాము. చేసుకుని ప్రజల యొక్క ప్రేమని అభిమానాన్ని మళ్ళా చూరగొని వచ్చే ఎలక్షన్కి పూర్తి శక్తిగా పూర్తిగా లోపాలన్నీ మేము సవరించుకొని ప్రజలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండి ఈ ఐదు సంవత్సరాలు మాత్రం పూర్తిగా ప్రజలకి సహాయపడతామని, ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు అన్నింటికీ ఈ తోటిగా సపోర్ట్ ఇస్తామని తెలియజేస్తున్నాను. సభ్యులు, తణుకు శాసనసభ్యులు ఆర్ఎంబి రాధాకృష్ణ గారు చాలా గతంలో కూడా శాసనసభ్యులుగా చేశారు, చక్కటి అనుభవం ఉంది. మరి వారు మంచి పరిపాలన చేస్తారని, అలాగే నర్సాపురం పార్లమెంట్ సభ్యులు వర్మ గారు, వారు పార్టీలో చాలా సీనియర్ నాయకులు, వారు కూడా గెలిచినందుకు వారిద్దరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, వారి నుంచి కూడా ఈ యొక్క ప్రాంతం డెవలప్మెంట్కి అన్ని విధాలా వాళ్ళు ముందుకు వస్తారని, వారికి పూర్తిగా ఎమ్మెల్సీగా నేను సహకరిస్తానని నేను తెలియజేస్తున్నాను.